గొప్ప శుభవార్త! కోదాడ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ శుభకార్యాలకు ఆహ్వానం. ఇప్పుడు మన కోదాడ పట్టణంలో V V N A C and non A C banquet hall, V V N A C and non A C banquet hall. మా చిరునామా తిరుమల హాస్పిటల్ రోడ్, జీవీ మాల్ వెనుక, భవానీ నగర్, కోదాడ మున్సిపాలిటీ, తెలంగాణ. మా ప్రత్యేకతలు: మినీ ఫంక్షన్ హాల్, హాల్ నందు సెంటర్ ఏసీ కలదు. పుట్టినరోజు వేడుకలు, నిశ్చితార్థాలు, కుటుంబ మరియు స్నేహితుల సమావేశాలు, ఉద్యోగ విరమణ కార్యక్రమాలు మరియు ఇతర చిన్న ఫంక్షన్లకు అనువైనది మా వీవీఎన్ ఏసీ బ్యాంకెట్ హాల్. విశాలమైన పార్కింగ్ స్థలం, అంతస్తుల మధ్య సులువుగా వెళ్ళటానికి లిఫ్ట్ సౌకర్యం, విద్యుత్ అంతరాయం లేని సేవ కోసం జనరేటర్ అందుబాటులో ఉంది. దుస్తులు మార్చుకోవటానికి ప్రత్యేకమైన గది కలదు. అవసరమైన వారికి అదనంగా పెంట్హౌస్ గది కూడా లభిస్తుంది. మీ ప్రత్యేకమైన క్షణాలను మధురంగా మరియు సౌకర్యవంతంగా జరుపుకోవడానికి మా V V N A C and non A C banquet హాల్ను సంప్రదించండి. మరింత సమాచారం మరియు బుకింగ్ కోసం సంప్రదించండి V V N A C and non A C banquet hall, Tirumala hospital road, G V mall వెనుక, భవానీ నగర్, కోదాడ మున్సిపాలిటీ, తెలంగాణ. మా ఫోన్ నెంబర్లు nine eight four eight nine two six seven three seven, eight zero one nine four zero five one nine seven మరియు nine six one eight three seven three double one nine. మీ ఆదరణకు ధన్యవాదాలు.